ముఖ్యంగా డెస్క్ టాప్ పనిచేసే వాళ్ళకు చేస్తున్నప్పుడు అన్నీ పట్టిపోతాయి, తగలాలి. ఒకవేళ మీకు తగలకపోతే సింపుల్గా సపోర్ట్ తీసుకోండి. మనకు ఎన్ని ఉన్నా శారీరక మానసిక ఆత్మతృప్తి లేకపోతే మన జీవితానికి అర్థమే లేదు. పట్టుదల, నమ్మకం, సాధన, ఈ మూడు ఉండాలి. ఇవి ముందు ఇవి సూక్ష్మ ఎక్సర్సైజ్ చేస్తే ఏమంటే బాడీ అంతా హ్యాండ్స్ ఫ్లెక్సిబిలిటీ అయిపోతుంది, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండవచ్చు. శరీరంలోని నాడులన్నీ పాదాలు అరచేతులలో మొదలై ముగుస్తాయి. ఈ తంబు అరచేతి లోపల ఉండాలి. ఇలా పెట్టి ఇలా చేయకూడదు, ఇమ్మీడియట్గా ఆపేయండి. ఇవి చేసే ముందు ఓవరాల్గా మెడ కానీ షోల్డర్స్ కానీ రిలాక్స్గా పెట్టండి. ఇప్పటి వరకు మనం చూసినవి కుండలిని మూల శక్తి గురించి తెలుసుకోవడానికి ముందు కావలసిన బేసిక్ విషయ పరిజ్ఞానం. అంటే 60లో 20 లాగా ఉండాలనుకుంటున్నారా? ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి, ఇక్కడి నుంచే ఎండ్ అవుతాయి. ఈ అనుభవాన్ని ఇంకా ఎక్కువ మందితో పంచుకోవాలనే ఆలోచనతో ఈ ఛానల్ మొదలైంది. ఈ వేళ్ళను గట్టిగా బిగించి వదిలిపెట్టాలి, కొంచెం గట్టి.